మీ జేబులు బరువు ఉంటే మాటలు కూడా చాలా బరువుగా వస్తాయి. అప్పుడు ఈ ప్రపంచం మీరు చెప్పే సొల్లు కూడా నిల్చొని వింటుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ సిక్స్ గోల్డెన్ రూల్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు పూర్ స్టేజ్ నుంచి రిచ్ స్టేజ్కి వస్తారు. అండ్ ఈ మాటలు అనేవి మీకు స్కూల్లో చెప్పరు, అమ్మా నాన్న చెప్పరు, అండ్ ఈ ప్రపంచం కూడా చెప్పడానికి ఇష్టపడదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఒక్కొక్క మనీ సీక్రెట్ అనేది లైఫ్ చేంజింగ్గా ఉంటుంది. నెంబర్ వన్, డబ్బులు హార్డ్ వర్క్తో కాదు వచ్చేది, స్కిల్డ్ వర్క్తోని. కేవలం హార్డ్ వర్క్తోనే పైసలు వస్తాయంటే ఇల్లులు కట్టే వాళ్ళు ఎప్పుడో పెద్ద స్టేజ్లో ఉండేవాళ్ళు. వాళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళు కష్టపడ్డంత ఎవరు కష్టపడరు. ఒకతను ఏం చెప్పాడంటే, బాబు నువ్వు ఏదైనా పని చేస్తే అందులో మాస్టర్ అవ్వాలి, అండ్ నువ్వు చేసినట్టు వేరే ఎవరు చేయలేరు అన్నంత మాస్టర్ అవ్వాలి, నిన్ను రీప్లేస్ చేయడం ఇంపాసిబుల్ అన్నంతగా చేయాలని చెప్పాడు. సపోజ్ గడ్డి కట్ చేస్తే ఎలా కట్ చేయాలంటే, రాష్ట్రపతి భవన్ వాళ్ళు దేశం మొత్తం వెతికి నీ టాలెంట్ని చూసి నువ్వు ఎక్కడున్నా నిన్ను వెతికి తీసుకొచ్చి నీతోనే ఆ పని చేయించేలాగా నువ్వు తయారవ్వాలన్నాడు. అంటే నీ అంత పర్ఫెక్ట్గా వేరే ఎవరు చేయలేరన్నంతగా నువ్వు డెవలప్ అవ్వాలి. లైఫ్లో ఒక యావరేజ్ పర్సన్ లాగా అస్సలు అవ్వద్దు. ఏ పనైనా ఇస్తే అది ఎంత పర్ఫెక్ట్గా చేయాలంటే ఆ పని కూడా నన్ను ఇంత పర్ఫెక్ట్గా చేసింది నువ్వేనా అని షాక్ అవ్వాలి. మనలో చాలామంది ఏమనుకుంటారంటే మనం ఎంత ఎక్కువ కష్టపడితే అంత ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అని అనుకుంటారు. కానీ అది చాలా తప్పు. ప్రపంచం హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి కాదు, హై వాల్యూ స్కిల్స్ ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తుంది. ఒక లేబర్ పని చేసే అతను రోజంతా కష్టపడితే అతనికి వచ్చేవి కేవలం ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకే వస్తాయి. కానీ ఒక మంచి వీడియో ఎడిటర్ అదే డబ్బులని కేవలం ఒక గంటలోనే సంపాదిస్తాడు. అండ్ ఒక రియల్ ఎస్టేట్ చేసే అతను ఒక డీల్ ఓకే చేసుకొని కేవలం గంటలోనే ఫైవ్ ల్యాక్స్ వరకు సంపాదిస్తాడు. అందరూ కష్టపడతారు, కానీ పైసలు ఎవరి దగ్గరకు వస్తాయంటే ఎవరి దగ్గర అయితే రేర్ స్కిల్స్ ఉంటాయో అండ్ ఎవరి డిమాండ్ అయితే హై ఉంటుందో వాళ్ళ దగ్గరకు వస్తాయి. అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫస్ట్ రూల్ ఏంటంటే ఏదైనా ఒక స్కిల్ చూస్ చేసుకొని అందులో మీరు మాస్టర్ అవ్వండి. అండ్ ఎలా అవ్వాలంటే నైంటీ డేస్లో మీకు మీరే నమ్మలేనంత పర్ఫెక్ట్ అవ్వాలి. మీ ఇన్కమ్ అనేది త్రీ టైమ్స్ పెరుగుతుంది, నేనే మీకు గ్యారంటీ ఇస్తున్నా. నెంబర్ టూ, ఖర్చులని కంట్రోల్ చేయడం నేర్చుకో. ఫ్రెండ్స్ చూడండి, పైసలు అనేవి సేవ్ అవ్వవు, మనమే వాటిని సేవ్ చేసుకోవాలి. ఈ రోజుల్లో ఖర్చులు అనేవి అన్లిమిటెడ్ అండ్ మన ఇన్కమ్ అనేది లిమిటెడ్. ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ గోల్డెన్ రూల్ మీరు గుర్తుంచుకోండి. ఎవ్వరు కూడా వాళ్ళ ఇన్కమ్ వల్ల రిచ్ అవ్వరు, వాళ్ళు ఖర్చు పెట్టే హ్యాబిట్ వల్ల వాళ్ళైతే రిచ్ అవుతారు, లేకపోతే పూర్ అవుతారు. ఒకవేళ మీ ఖర్చుల మీద కంట్రోల్ లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఏదైనా కొనేంత కెపాసిటీ మీకుంటే అది మీరు ఖచ్చితంగా కొని తీసుకుపోవాలనే బిహేవ్ చేస్తారు. మైకేల్ జాక్సన్ అనేటోడు గాడ్ ఆఫ్ పాప్ మ్యూజిక్. ప్రతి ఇయర్ కొన్ని కోట్ల డాలర్స్ సంపాదిస్తాడు. అతని షోస్ కూడా హౌస్ఫుల్ అవుతాయి. ప్రపంచం మొత్తం అతనికి డై హార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. కానీ అతని ఖర్చులు అనేవి ఆలోచించకుండా ఎలా పడితే అలా ఉండేవి. అండ్ లాస్ట్ అతను చావు బతుకుల్లో ఉన్నప్పుడు అతనికి దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఖర్చు వచ్చింది. ఒకసారి ఆలోచించండి, ప్రపంచంలోనే పెద్ద స్టార్ సింగర్ ఇంత ఫేమ్ ఉండి ఇంత ఘోరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే అతను డబ్బులు సంపాదించాడు, కానీ అతను వాటిని సేవ్ చేయడం నేర్చుకోలేదు. ఇప్పుడు మీరు నెక్స్ట్ ఇయర్ నుంచి ఏం చేయాలో తెలుసా? ఈ రోజు నుంచి చిన్న చిన్న ఖర్చులని ఒక బుక్ లో రాసుకోండి. ఎందుకంటే మీరు రోజు చేసే చిన్న చిన్న ఖర్చులు అనేవి అంతా కనపడవు, కానీ అవే మీకు పెద్ద ప్రాబ్లమ్స్ తెచ్చిపెడతాయి. నెక్స్ట్ థర్టీ డేస్ మీ ఖర్చులు అనేవి రాసుకోండి.
అప్పుడు మీరు చేసే ప్రతి ఒక్క వృధా ఖర్చులు మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తాయి. వాటిని మీరు ఎప్పుడైతే కరెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారో మీకు మీరే డబ్బులు సేవ్ చేయడం నేర్చుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైతే అవసరమో అక్కడ ఖచ్చితంగా ఖర్చు పెట్టండి. అండ్ ఎక్కడైతే అవసరం లేదో అక్కడ చాలా సెల్ఫిష్గా ఉండండి. ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ మీద ఎంత ఖర్చు పెట్టినా ఏం కాదు, కానీ ఎంటర్టైన్మెంట్ కోసం ఖర్చు పెట్టే విషయంలో చాలా సెల్ఫిష్గా ఉండండి. Money secret number three, and ఇది మీకు చాలా ఇంపార్టెంట్. మీ ఇన్కమ్ మీద స్క్రీన్ గార్డ్ అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఒకవేళ మీరు టెన్ థౌసండ్ రూపీస్ ఫోన్ కొన్నా కూడా దాని మీద స్క్రాచెస్ పడద్దని మీరు స్క్రీన్ గార్డ్ వేసుకుంటారు. స్క్రీన్ గార్డ్ అనేది కేవలం హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది, కానీ అదే మీ మొబైల్ని కాపాడుతుంది. ఇలానే మీ ఇన్కమ్ మీద కూడా ఒక స్క్రీన్ గార్డ్ అప్లై చేసుకోవాలి. అండ్ మీ ఇన్కమ్ స్క్రీన్ గార్డ్ ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్. డబ్బులు సంపాదించడం ఎంత ఇంపార్టెంటో వాటిని జాగ్రత్తగా కాపాడుకోవడం అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. అండ్ ఈ సెక్యూరిటీ అనేది టర్మ్ ఇన్సూరెన్స్తో స్టార్ట్ అవుతుంది. టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఇన్సూరెన్స్కి ఒక బెస్ట్ అండ్ ప్యూరెస్ట్ ఫామ్. ప్రతి నెల ఒక చిన్న అమౌంట్ అనేది కొన్ని కోట్లు సంపాదించడానికి ఒక దారి అవుతుంది. అవి ఈ రోజు మీ జేబుల్లో అల్కగానే ఉంటాయి, కానీ రేపటి రోజుల్లో మీ ఫ్యామిలీలో మీ వాళ్ళ జీవితాలని కాపాడడానికి యూజ్ అవుతాయి. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందో తెలుసా? ప్రజలు ఇన్సూరెన్స్ పేరు వినబడితేనే దాన్ని ఇగ్నోర్ చేస్తారు, కానీ ఫ్యామిలీకి ఏదైనా అయినప్పుడే దాని విలువ మీకు అర్థమవుతుంది. ఇన్సూరెన్స్ అనేది ఎంత తక్కువ ఏజ్లో తీసుకుంటారో దాని ప్రీమియం కూడా అంతే తక్కువగా ఉంటుంది. కానీ ఏజ్ పెరిగే కొద్దీ ప్రీమియం కూడా పెరుగుతుంది. దాన్ని అస్సలే డిలే చేయొద్దు. సో ఏమాత్రం లేట్ చేయకుండా మీకు ఇష్టం వచ్చిన ఒక ట్రస్టెడ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఏది ఇగ్నోర్ చేసినా ఓకే, కానీ ఇన్సూరెన్స్ని మాత్రం అస్సలకే ఇగ్నోర్ చేయకండి. ఎందుకంటే ఇది మీ ఇన్కమ్కి ఒక screen guard. Money secret number four, ఖర్చులని అర్థం చేసుకో. లైఫ్లో రిచ్ అవ్వాలంటే ఖర్చులను అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చూడండి ఫ్రెండ్స్, ఖర్చులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి, మంచి ఖర్చులు, చెడు ఖర్చులు. ఒక రిచ్ పర్సన్కి ఒక పూర్ పర్సన్కి మధ్య ఉన్న తేడా ఇక్కడే స్టార్ట్ అవుతుంది. రిచ్ పర్సన్ అనేవాడు ఈ రోజు వచ్చిన డబ్బులు రేపటి కోసం సేవ్ చేస్తాడు, కానీ పూర్ పర్సన్ రేపు వచ్చే డబ్బులు ఈ రోజే ఖర్చు పెడతాడు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఏదైతే నెట్ క్యాష్ ఇచ్చి కొనలేరో దాన్ని ఇన్స్టాల్మెంట్లో అస్సలకే కొనకండి. మళ్ళీ చెప్తున్నా ఏనండి, ఏదైతే నెట్ క్యాష్ ఇచ్చి కొనలేరో దాన్ని ఇన్స్టాల్మెంట్లో అస్సలకే కొనకండి. ఇప్పుడు కొనండి, తర్వాత డబ్బులు కట్టండి అనే కాన్సెప్ట్లో కొన్ని లక్షల మంది జీవితాన్ని నాశనం చేసుకున్నారు. ఎవరైతే కేవలం ఇప్పటి గురించి ఆలోచించి ఫ్యూచర్ గురించి ఆలోచించారో వాళ్ళ ఫ్యూచర్ అనేది చాలా ఘోరంగా ఉంటుంది అండ్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అసలు లోన్ అనేది ఎప్పటికీ తీసుకోవద్దా అని మీకు ఒక డౌట్ వస్తుంది. ఈ రోజు మీకు లోన్ తీసుకోవడానికి ఒక గోల్డెన్ ఫార్ములా చెప్తా వినండి. నేను చెప్పేది రాసుకోండి. ఇప్పుడు నేను చెప్పే ఇలాంటి వాటి కోసం ఖర్చు చేసే ముందు వంద సార్లు ఆలోచించండి, ఎందుకంటే వీటి వాల్యూ అనేది టైంతో పాటు తగ్గుతూ వస్తుంది. Car loan, mobile loan, marriage dress loan and holiday కోసం మాత్రం మీ లైఫ్లో లోన్ తీసుకోవద్దు, ఎందుకంటే ఇది చాలా ఘోరమైన విషయం. అరే ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఏ ట్రిప్ మెమరీస్ అయితే కేవలం టూ వీక్స్లో మర్చిపోతామో దానికోసం తీసుకున్న లోన్ అనేది నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు కడుతూ ఉంటాం. ఇందులో అసలు మీనింగ్ ఉందా? నేను ట్రిప్కి వెళ్ళడం అవసరం లేదని చెప్పట్లేదు, అది ఇంపార్టెంటే. కానీ ఇలా లోన్ తీసుకొని ట్రిప్కి వెళ్ళడం ఇంపార్టెంట్ కాదు. కష్టపడి మీరు సంపాదించిన డబ్బుతో మీ సొంతం డబ్బులతో వెళ్ళండి, అంతేకాని లోన్ డబ్బులతో కాదు. అండ్ ఇంకొక సైడ్ ఇన్వెస్ట్మెంట్ కోసం లోన్ తీసుకోవచ్చు, ఇల్లు కోసం కూడా లోన్ తీసుకోవచ్చు, బిజినెస్ కోసం కూడా తీసుకోవచ్చు. వీటి మీద వచ్చిన ప్రాఫిట్తోని ఇంట్రెస్ట్ ఈజీగా కట్టొచ్చు. అసలు లోన్ తీసుకునే బిజినెస్ మ్యానే లేడు, కానీ వాళ్ళు ఆ లోన్ తీసుకున్న డబ్బులన్నీ వాళ్ళ బిజినెస్లో ఇన్వెస్ట్ చేశారు. అండ్ ఆ బిజినెస్ అనేది వాళ్ళకి మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. అండ్ ఆ డబ్బుతోనే వాళ్ళు అన్ని కొనుక్కుంటారు. వాటినే మిడిల్ క్లాస్ వాళ్ళు లోన్ తీసుకొని కొనుక్కుంటారు. ఒకటే అర్థం చేసుకోవాలి, ఒక మిడిల్ క్లాస్ వాడు లోన్ తీసుకుంటే ఆ డబ్బుని ఖర్చు పెడతాడు, కానీ రిచ్ పర్సన్ అనేవాడు అదే డబ్బుని ఇన్వెస్ట్ చేస్తాడు. అండ్ ఆ ఇన్వెస్ట్మెంట్లో వచ్చే ప్రాఫిట్ ఉంటుంది కదా, దాన్ని ఖర్చు పెట్టి అన్ని కొంటాడు. రిచ్ పీపుల్ లోన్ని ఒక టూల్ లాగా యూజ్ చేసుకుంటారు. అండ్ పూర్ పీపుల్ అనేవాళ్ళు లోన్ని వాళ్ళ లైఫ్ స్టైల్ కోసం యూజ్ చేస్తారు. ఇదే వాళ్ళ ఇద్దరిని రెండు డిఫరెంట్ ప్రపంచాల్లో నిలబెడుతుంది. సో గుర్తుంచుకోండి, లోన్ తీసుకోండి, కానీ ఏదైతే టైంని బట్టి దాని వాల్యూ పెరుగుతుందో దానికోసం లోన్ తీసుకోండి. మిగతా వాటి మీద ఎప్పుడూ లోన్ తీసుకోవద్దు. ఇప్పుడు మనీ సీక్రెట్ నెంబర్ ఫైవ్ గురించి చూద్దాం. నెక్స్ట్ ఇయర్ నుంచి షో ఆఫ్ చేయడం ఆపేయండి. మళ్ళీ చెప్తున్నా, సరిగ్గా వినండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు నిజంగా సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ మీరు షో ఆఫ్ చేయడం ఆపేయండి. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలంటే షో ఆఫ్ చేయడం ఆపేయండి. మీకు మీరు ప్రామిస్ చేసుకోండి, ట్వంటీ ట్వంటీ సిక్స్లో షో ఆఫ్ చేయడం కోసం మీరు జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా తీయొద్దు. ఒక ఫిలాసఫీ ఉంది, చాలామంది వాళ్ళ శత్రువుల ముందు షో ఆఫ్ చేయడానికి వాళ్ళకి అవసరం లేని వస్తువులు కొంటారు. ఇది చాలా కరెక్ట్ స్టేట్మెంట్. ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక షో ఆఫ్ చేసే మషిన్గా చేంజ్ అయిపోయారు. డబ్బులు రావడమే ఆలస్యం, స్టార్ట్ చేసేస్తారు. అరే వాడు కొత్త ఫోన్ కొన్నాడు, మనం కూడా కొనాలి. వాడు హాలిడే ట్రిప్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు, మనం కూడా పోస్ట్ చేయాలి. కాబట్టి మనం కూడా మాల్దీవ్స్కి వెళ్ళి ఒక ఫోటో దిగి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలి. తర్వాత ఆ సరదా తీరిపోయి డబ్బులన్నీ అయిపోతాయి. ఇంకొక కామెడీ విషయం ఏంటో తెలుసా? కొందరి ఇళ్లలో వాళ్ళ లైఫ్లో ఇప్పటివరకు సరిగ్గా పది కిలోల యాపిల్ కూడా తినరు. అలాంటి వాళ్ళు యాపిల్ సెవెంటీన్ కొంటారు. ఎందుకంటే షో ఆఫ్ చేయాలి, జనాల దృష్టిలో పడాలని. అరే బాబు, ప్రజల కోసం నువ్వు నీ లైఫ్ని నాశనం చేసుకోకు. ప్రజల దృష్టిలో పడినంత మాత్రాన నీ లైఫ్ డెవలప్ అవ్వదు. అండ్ ఇంకొకటి, ప్రజల ముందు షో ఆఫ్ చేయడం అంటే నీ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా అప్పు తీసుకొని ఒక ఫేక్ లైఫ్ గడుపుతున్నావు అని అర్థం. ఒక్కటి తెలుసుకోండి, అదేంటంటే శివుడు భరత్లో నంది మీద కూర్చొని వెళ్ళాడు. అప్పుడు అతని భక్తుడు, దేవుడా ఒక్కరోజే కదా, మనం ఎవరి దగ్గర ఏనుగుని తెచ్చుకుందాం, ఇంద్రుని అడిగితే అతనే ఏనుగుని పంపిస్తాడని అంటాడు. అప్పుడు శివుడు ఏమంటాడంటే, ఈ రోజు ఏదైనా ఉద్దరు తెచ్చుకుంటే అది మళ్ళీ వాళ్ళకి ఎలాగో ఇవ్వాలే కదా, మరి దాన్ని తీసుకోవడం ఎందుకంటాడు. చాలా మంచి మాట ఇది. శివుడు తన మ్యారేజ్కి కిరీటం కూడా కొనుక్కోలేదు. అతని జుట్టునే కిరీటం లాగా డిజైన్ చేసుకున్నాడు. ఎలాంటి ఫ్యాన్సీ డ్రెస్ వేసుకోలేదు, నార్మల్ డ్రెస్సింగ్ మెయింటైన్ చేసిండు. కానీ మనోళ్ళు మ్యారేజ్ కోసం వాళ్ళ డ్రెస్ కోసం మన పేరెంట్స్ కొన్ని ఏళ్ళు సంపాదించిందంతా ఒక దెబ్బకి ఖర్చు పెడతారు. అందుకే ట్వంటీ ట్వంటీ సిక్స్లో నేను వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఏవైతే కొంటానో అవి కొనడం ఆపేస్తానని ఒక డెసిజన్ తీసుకోండి. Last money secret number six, మీ కెరీర్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే టైం ఎవరి కోసం ఆగదు. వారెన్ బఫెట్ ప్రపంచంలోనే రిచెస్ట్ పర్సన్గా ఒట్టిగానే కాలేదు. అతను లెవెన్ ఇయర్స్ ఏజ్లోనే తన ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. అండ్ అతను ఏమన్నాడంటే, నేను చాలా లేట్గా స్టార్ట్ చేశాను, ఇంకొంచెం తొందరగా స్టార్ట్ చేసి ఉంటే అయిపో అని బాధపడ్డాడట. రిచర్డ్ బ్రాన్సన్ కూడా జస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లోనే ఇన్వెస్ట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఈ రోజుల్లో సిక్స్టీన్ ఇయర్స్ ఉండే చాలా మంది యూత్ గేమింగ్ స్క్రోల్ చేసే బిజీలో ఉంటారు. కానీ ఆ ఏజ్లో రిచర్డ్ బ్రాన్సన్ తన ఎంపైర్ని క్రియేట్ చేసుకున్నాడు. ఎలాన్ మస్క్ పేరు మీరు అందరూ వినే ఉంటారు. అతను జస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్లోనే తన ఫస్ట్ సాఫ్ట్వేర్ క్రియేట్ చేశాడు. జస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్లోనే. ఇప్పుడు మీ విషయానికి వద్దాం. ఒకవేళ మీరు కూడా ఇలా అవ్వాలంటే ఇప్పుడే మీరు ఈ ఏజ్ నుంచే నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. స్కిల్ డెవలప్ చేసుకోండి, రిస్క్ తీసుకోండి, ఫెయిల్యూర్ నుంచి నేర్చుకోండి. గుర్తుంచుకోండి, తొందరగా స్టార్ట్ చేయడమే బిలీనియర్ యొక్క ఫస్ట్ స్టెప్. మీ పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకండి. ఒకవేళ మీరు చదువుకుంటున్నా కూడా ఏదైనా పార్ట్ టైం జాబ్ స్టార్ట్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.